Tollywood hero Raj Tarun తనను ప్రేమించి తనతో సహజీవనం కూడా చేసి ఇప్పుడు వదిలించుకోవాలని చూస్తున్నాడంటూ లావణ్య అనే యువతి పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఇదే విషయం మీద ఆమె పలు కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. ఈ క్రమంలోనే ఆధారాలు సబ్మిట్ చేయడంతో రాజ్ తరుణ్ మీద పోలీసులు కేసు నమోదు చేశారు. లావణ్య కేసులో hero raj tarun ఏ వన్గా చేర్చిన పోలీసులు ఏ టూగా మాల్వి మల్హోత్రా, ఏ త్రీగా మయాంక్ మల్హోత్రాలను చేర్చారు. రెండు వేల పదిలో raj tarun తనకు ప్రమోట్ చేశాడని, రెండు వేల పద్నాలుగులో నన్ను పెళ్లి చేసుకున్నాడని లావణ్య చెబుతోంది. raj tarun మా కుటుంబం అన్ని విధాలుగా ఆదుకుందన్న విషయం తెలిసిందే. ఇకపోతే తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, దేవుళ్ళలో శివుడు, మనుషుల్లో Pawan Kalyan అంటే నాకు ఇష్టం అని అన్నారు. Pawan Kalyan సినిమాకి ఫస్ట్ డే ఫస్ట్ షో చూడడం మొదలు కారు వెనుక స్టిక్కర్ దాకా ఆయన మీద చాలా ప్రేమ ఉందని తెలిపారు. ఇప్పుడు కూడా ఆయన్ను కలిసి ఆయనకు raj tarun నన్ను ప్రేమించి నమ్మించి మోసం చేశారని ఆయన దృష్టికి తీసుకువెళ్ళనని అనుకుంటున్నానని ఆమె అన్నారు. పవన్కి కూడా రెండు మూడు పెళ్లిళ్ళు అయ్యాయి. కానీ వాళ్ళని పవన్ గౌరవంగా బాధ్యతగానే చూసుకుని ఉంటారు. కానీ raj tarun అలా కాదు. నాకు పిల్లలకు కనీసం తిండి తినడానికి కూడా డబ్బు ఇవ్వడం లేదని లావణ్య పేర్కొంది. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. ఇకపోతే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ Pawan Kalyan గారి తరకి raj tarun లావణ్య వెళ్తున్నారట. Pawan Kalyan గారికి జరిగిన విషయాన్ని తెలుపుతున్నారట లావణ్య. Pawan Kalyan గారు కూడా అపాయింట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.